హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు తెలగపిండి కూర చేసి చూపిస్తానండి. ఇదిగోండి తెలగపిండి. మనం తె తెల్ల నువ్వులు నూనె తీసుకుంటాం కదండి, దాని పిప్పండి ఇది. నూనె తీసేయగా ఇలాగ వస్తుంది, దీన్ని తెలగపిండి అంటారు. ఈ తెలగపిండి కూర చేసుకుందామండి. ఇదిగోండి ఒక చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరకాయలు తీసుకున్నాను, ఈ ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిరకాయలు ముక్కలు కట్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు కన్నా ఎక్కువే తీసుకోవాలి, టేస్ట్ బాగుంటాయి ఇందులో వెల్లుల్లిపాయలు. మినపగుళ్ళు అండి, ఆవాలు, జీలకర్ర, ఒక చిటికెడు పసుపు, సాల్ట్, కారం. స్టవ్ ఆన్ చేసుకుని నూనె వేడి చేసుకుందామండి. ఇది కూడా తెలగపిండి కొంచెం వెలుగు కొంచెం వెళ్తుగా ఒక కప్పు తీసుకున్నాను నేను. కొంచెం వెళ్తుగా ఒక కప్పు తీసుకున్నాను కదా. అలాగే వాటర్ కూడా అలాగే కొంచెం వెళ్తుగా ఒక కప్పు తీసుకోవాలండి. మనం తెలగపిండి ఎంత తీసుకుంటామో వాటర్ అంతే తీసుకోవాలి. ఈ నీళ్ళు వేడి చేసుకుందాము. ఈ నీళ్ళు మరగనిద్దాము. ఈ నీళ్ళు లైట్గా మరుగుతున్నాయి కదండి, ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి ఇందులో. ఇందులోనో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిరకాయలు తీసుకున్నాము, ఎండుమిరకాయలు తీసుకున్నాం కదండి. కారం కొంచెం లైట్ కొంచెం వేసుకోండి. ఇందులో ఏమైనా రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుందామండి. తెలగపిండి కొంచెం తీయగా ఉంటుంది, ఉప్పు చూసి వేసుకోండి. చూడండి ఎసరు మరుగుతుంది కదా, నీళ్ళు ఇలా మరిగినప్పుడు మనం ఇందులో తెలగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ తెలగపిండి ఇందులో ఉడికి పొడి పొడిగా అవుతుందండి. మాకు ఈ తెలగపిండి బాలింతలు కొండి పెడతారండి, పాలు బాగా ఉంటాయని పిల్లలకి.
ఇది నేను మామూలు తెలగపిండి, నార్మల్ తెలగపిండి వండానండి. పప్పు తెలగపిండి వండుకుంటారు, మునగాకు తెలగపిండి వండుకుంటారు, రొయ్యలు తెలగపిండి వండుకుంటారు. మీకు ఒకటో ఒక్కోటి ఒక్కోటి నేను త్వరలో చేసి చూపిస్తాను. ఇలా నిదానంగా కలుపుకోవాలండి. ఇది ఈ విధంగా పొడి పొడిగా అవుతుంది. ఇది చూడండి, నీళ్ళన్నీ లాగేసుకుని ఈ విధంగా పొడి పొడిగా అవ్వాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. నూనె వేడెక్కిందండి. ఇందులో జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు మూడు వేసుకుందాము ఫస్ట్. అవి కొంచెం వేగినాయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకుందాము. ఇందులోనే ఎండుమిరకాయ ముక్కలు వేసుకుందాము. ఈ తాలింపు వేగిందండి. ఇందులో లాస్ట్ కరివేపాకు వేసేసుకుందాము. ఈ తాలింపు వేగిపోయింది కదండి. ఇందులో ఇందాక ఉడికించి పెట్టుకున్న తెలగపిండి వేసుకుందాము. ఇంతే అండి. ఈ తాలింపు మొత్తం కలిసేలా చూసుకోవాలి. ఇది మీకు చాలా త్వరగా అయిపోతుందండి తెలగపిండి కూర. ఈ తెలగపిండి కూర బాలింతలకు చాలా మంచిదండి. ఇంతే అండి, తెలగపిండి కూర రెడీ అండి. స్టవ్ ఆపేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.